దేశభక్తి అనేది రంగరించుకున్నటువంటి గొప్ప ఉన్నత మానవతామూర్తి మల్లికార్జున శర్మ గారు. తదనంతర కాలంలోనే అంటే 12-15 ఏళ్ళు వచ్చేటప్పటికీ ఉన్నంతలో చదువుకుని సమాజ సేవకు మాత్రమే తన కార్యాచరణ ఉండాలని బాల్య దశ నుంచి, ఆ తర్వాత యవన దశ నుంచి, ఆ తరువాతి దశల్లో కూడా తన జీవితాన్ని సమాజ సేవకు అంకితం చేసినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ అంటే ఇప్పుడున్న పార్టీగా ఆయన భావించినటువంటి సందర్భాలు లేవు. కాంగ్రెస్ అంటే ఒక సమూహం, దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించాలనేటువంటి ఆసక్తి కలిగినటువంటి సమూహానికి నాయకత్వం వహించినటువంటి లక్షణాలు కలిగినటువంటి శర్మ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలలో, ఉద్యమాలలో పాల్గొన్నారు. ముఖ్యంగా సంస్కృతి పట్ల, భాష పట్ల, కళల పట్ల తెలుగు జాతి ఔన్నత్యాన్ని ఎరిగినటువంటి వ్యక్తి. అలా కలిగినప్పుడు ఈ పని నేను ఇతరులకు చెయ్యకూడదు అనేటువంటి సంకల్పం నీలో కలిగితే అంతకన్నా ధర్మం లేదు అని చెబుతాడు.
రాజ్యసభ సభ్యులు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, రాజశేఖర రెడ్డిని అనేకమైనటువంటి ఆలోచనలతో, ఆత్మతో వారిని నడిపించినటువంటి గొప్ప వ్యక్తి కేవీపీ రామచంద్రరావు గారు. అదేవిధంగా దైవజ్ఞ శర్మ గారు, రాజలింగం గారు మరియు అఖిల భారత బ్రాహ్మణ అధ్యక్షులైనటువంటి శ్రీ రాఘవ గారు. మరి.
కేంద్రంగా, స్ఫూర్తిగా, శ్వాసగా కాంగ్రెస్ పార్టీని శాసించినటువంటి సౌజన్య వ్యక్తి. ఉప్పులూరి వంశము స్వతంత్ర ఉద్యమంలో చాలా ధనాన్ని, కాలాన్ని పోగొట్టి జాతీయ ఉద్యమానికి నేపథ్యంగా ఉంది. అలాంటి ఒక వెలుగు ఉన్నటువంటి కుటుంబంలో జన్మించినటువంటి ఆ మహానుభావుని స్మరించేటువంటి జయంతి కార్యక్రమంలో చాలామంది.
ఉన్న అనుబంధం పిలిచిన తర్వాత ఆ రోజుల్లో మేము గడిపిన టైము అవన్నీ గుర్తుకొచ్చి.
పాటలు అన్నిటికంటే ముఖ్యంగా నేను ఆ రోజులలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండే రోజులలో ఏది సూర్యాపేటలో రాహుల్ గాంధీ గారు వస్తే ఆయన ట్రాన్స్లేషన్ కూడా చేయడం జరిగింది.
Vedasri. Vedasri.
రవీంద్రభారతి మాజీ కార్యదర్శి, గొప్ప వాగ్గేయకారుడు, రాజకీయ దురంధరులైనటువంటి మల్లికార్జున్ శర్మ గారు తన జీవితాంతం ఎక్కడ రాజకీయ వేదికలుంటే భాష, వారి యొక్క యాస చాలా వాగ్గేయకారుడని మనవి చేస్తూ, వారి 86వ మనమందరం కూడా ఇక్కడ అనేక అవార్డ్స్, రివార్డ్స్ ఫంక్షన్స్ జరగటమే కాకుండా మరొక గొప్ప వాగ్గేయకారుడు సంగీతపు రాజలింగం గారు, పోరాటాల రామన్న, ప్రముఖ సామాజికవేత్త, గొప్ప వైద్యులు అయినటువంటి డాక్టర్ నీలకంఠేశ్వర గౌడ్ గారు, మిత్రులైనటువంటి భారతదేశంలోనే బలహీన వర్గాలని ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి బ్యాక్వర్డ్ క్లాస్ మూవ్మెంట్ నడుపుతున్నటువంటి ఈశ్వర్ ప్రసాద్ గారు. మిత్రులు, ఈరోజు చాలా సంతోషమైనటువంటి దినం. ఎంతో క్రమశిక్షణగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. శ్రీనివాస్ శర్మ గారు కుమారుడిగా తన ఆశయానికే కాకుండా ఆస్తికి వారసుడు కాకుండా ఆశయానికి కూడా వారసుడయ్యారు. ప్రతి ఒక్కరు కూడా మనిషి లేనప్పుడు వచ్చినటువంటి జనమే నిజమైనటువంటి ఆత్మీయులను మనం చేస్తారు. అధికారం ఉన్నప్పుడు శాల్వాలు కప్పుతారు, అధికారం ఉన్నప్పుడు పొగడ్తలు పొగుడుతుంటారు. కానీ అధికారం లేనప్పుడు, మనిషి లేనప్పుడు అతను ఏదైతే ఆలోచన చేశాడో ఈ తెలుగు సాంస్కృతికమైనటువంటి సాహితీ పరుడైనటువంటి శ్రీ మల్లికార్జున శర్మ గారు మద్యపాన నిషేధ విమోచన సమితి కూడా వారు చైర్మన్గా చేశారు. వారు ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రులైనటువంటి రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, ఎన్ జనార్దన్ రెడ్డి గారు, నాదెళ్ల భాస్కర్రావు గారు, ఎన్టీ రామారావు సరసన అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి మహనీయుడు. వారి లేని లోటు తీరని లోటు. వారి కుటుంబానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క ఆలోచన ముందుకు తీసుకెళ్ళాలి. వారి యొక్క ఏదైతే ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో సమైక్యంగా తెలుగు ప్రజలు ఉండాలి, విడిపోయినటువంటి రాష్ట్రాలు కలవాలని ఆయన ఉద్దేశం ఉండేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమం తీసుకున్నారు. తెలుగు ప్రజల అభివృద్ధి గురించి వారు ఒక మంచి లైన్ తీసుకున్నారు. ఆ ఆలోచనే వారికి ఉండేది. కాబట్టి వారికి ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై తెలంగాణ.
సో ఈ కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను వారి స్మారక ఏదైతే చారిటబుల్ ట్రస్ట్ ఉందో, జానకి గారు, తర్వాత ధర్మపత్ని అయినటువంటి జానకి గారు, తర్వాత మల్లికార్జున శర్మ ఉప్పులూరి గారు.
ఎక్కువ తీసుకుంటున్నాను.
మరి చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈరోజు ఎంతో మనో ఉల్లాసమైనటువంటి మానసిక సంతోషాన్ని, మన ప్రాచీనమైనటువంటి భరతనాట్యం, మన కళల్ని, మన రామాయణాన్ని, భాగవతాన్ని, మహాభారతాన్ని అన్నిటినీ, మన సంస్కృతిని, మన వేద ఉపనిషత్తులను అన్నీ ప్రబోధిస్తూ చేసినటువంటి నాటకం ఎంతో ఈ మెకనైజ్డ్ లైఫ్లో, ఈ మెట్రో నగరంలో అలాంటి ప్రోగ్రాంని 3 గంటలు మరి తనివి తీరా మరి దీక్షతో కూర్చున్నందుకు మేమందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాం.
3 అవుతుంది. 2 పాయింట్స్ ఎక్కువ. పక్కన ల్యాప్టాప్ చేసుకోవాలి.
కంగ్రాచులేషన్. ఈ యొక్క కార్యక్రమానికి లేట్ వచ్చినా వారు కూడా ఈ కార్యక్రమంలో 2 నిమిషాలు మాట్లాడారు. ఎందుకంటే
మరి ఈ రోజున ఆయన
86.
82, 82.
82వ జయంతి ఉత్సవంగా ఈ రోజున జరుపుకునేటువంటి చాలా గొప్ప విషయము. మరి వారు లేని టైంలో కూడా ఇవాళ ఇంతమంది కార్యకర్తలు, అభిమానులు, పార్టీ వాళ్ళు, మినిస్టర్స్ రావడం చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఆయన బతుకున్నప్పుడు ఆయన ఈ ప్రజలకి ఎన్నో సేవలు చేయడం జరిగింది. మరి మిత్రులు చెప్పినట్టే కాకుండా ఆయన వాగ్దాటి, అదేవిధంగా మన సమాజపరమైన సంప్రదాయాలు కానివ్వండి, రామాయణం మహాభారతంలో ఉన్నటువంటి ఎన్నో విషయాలు ప్రజలకి అంటే ఇప్పుడున్న ప్రస్తుత సమాజానికి ఏ విధంగా వర్తించాలనేది ఆయన బతికుండా చాలా మందికి వివరించి ఆ దారిని నడవాలనేది ఒక స్ఫూర్తిని తీసుకొచ్చినటువంటి మహనీయుడు. మరి ఈ రోజున మనం గుర్తించుకుంటున్నామంటే ఆయన ఏదైతే చైతన్యం పరిచిందో ఆ చైతన్యాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన నైతిక బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు, వాళ్ళ కుమారులకి అందరూ కూడా నా ఇంకోసారి నా వందనాలు.